నమస్తే, నేను Devi. Welcome to story board. పశ్చిమాసియాలో యుద్ధం ప్రపంచ మార్కెట్లను వణికిస్తోంది. భారత మార్కెట్లు లక్షల కోట్ల రూపాయలు నష్టపోగా ఆసియా, యూరప్, అమెరికా మార్కెట్లు కూడా అదే బాటలో ఉన్నాయి. యుద్ధం ముదిరితే పెట్రోల్ రేట్లు పెరుగుతాయనేది మార్కెట్ల ప్రధాన ఆందోళనగా ఉంది. దీంతో పాటు బంగారం ధరల ఆలోచన మార్కెట్లను షేక్ చేస్తోంది. పశ్చిమాసియా సంక్షోభం ప్రపంచానికి కంటి మీద కునుకే లేకుండా చేస్తోంది. యుద్ధం ముదురుతుందన్న భయాలు మార్కెట్లను కుదేలు చేస్తున్నాయి. అమెరికా దగ్గర నుంచి ఇండియా దాకా అన్ని మార్కెట్లు బేరమంటున్నాయి.
ఇరాన్, ఇజ్రాయెల్ యుద్ధం చేసుకుంటే ఆ రెండు దేశాలు నష్టపోతాయి. అంతేకాని మిగతా ప్రపంచానికి ఏం నష్టం అనుకోవడానికి లేదు. ఆ రోజులకు కాలం చెల్లింది. ప్రపంచంలో ఏ మూల ఏం జరిగినా ఆ ప్రభావం అంతటా పడుతోంది. ముఖ్యంగా సెన్సిటివ్గా ఉండే మార్కెట్లు చిన్న ప్రకంపనకే ఉలిక్కిపడుతున్నాయి. దీంతో లక్షల కోట్ల రూపాయల మదుపర్ల సంపద ఆవిరవుతోంది. ప్రపంచీకరణ పుణ్యమాని ఇరాన్, ఇజ్రాయెల్ యుద్ధ భయంతో ప్రపంచ మార్కెట్లన్నీ షేకైపోతున్నాయి. భారత్ స్టాక్ మార్కెట్లో లక్షల కోట్ల రూపాయల సంపద పోవడం, రెండు నెలల గరిష్ట పతనం కావడం కేవలం శాంపిల్ అంటున్నారు. యూరోజోన్ ద్రవ్యోల్బణం గణాంకాలు ఆకర్షణీయంగా ఉన్నా యూరప్ మార్కెట్లు యుద్ధ భయంతో కుదేలైపోతున్నాయి. యుఎస్ ఫెడ్ వడ్డీ రేట్ల కోత కలుస్తుందనే ఆలోచనలున్నా యుద్ధం వస్తే ఎలాగా అనే ఆందోళన అమెరికా మార్కెట్లను కుదురుగా ఉండనీయడం లేదు. ఇక ఆసియా మార్కెట్ల సంగతి సరే, ఇక్కడైతే ఫ్యూచర్ మార్కెట్లు కూడా అగమ్యగోచరంగా కనిపిస్తున్నాయి. రెండేళ్లుగా జరుగుతున్న ఉక్రెయిన్ యుద్ధం కంటే ఏడాది క్రితం మొదలైన పశ్చిమాసియా ఘర్షణలే ప్రపంచాన్ని ఎక్కువ కలవరపెడుతున్నాయి. ఉక్రెయిన్ యుద్ధం ప్రభావం పరిమితంగానే ఉంది. కానీ చమురు కీలకమైన పశ్చిమాసియాలో జరుగుతున్న ఘర్షణలు రోజురోజుకి విస్తరించి ఇప్పుడు యుద్ధంగా మారిపోయాయి. దీంతో ఇరాన్, ఇజ్రాయేలే కాకుండా చుట్టుపక్కల దేశాలన్నీ ఏదోలా యుద్ధంలోకి దిగక తప్పని స్థితి. ప్రస్తుతానికి తటస్థంగా ఉంటామని గల్ఫ్ దేశాలు ప్రకటించినా నిజంగా యుద్ధం ముదిరితే అది కుదిరే పనేనా అనేది మార్కెట్లకు ఉన్న సందేహం. ఆ అనుమానంతోనే ఇరాన్ ఇజ్రాయెల్పై క్షిపణి దాడులు చేసిన మరుక్షణం నుంచే నేలచూపులు చూడడం మొదలుపెట్టాయి. మొన్నటిదాకా పశ్చిమాసియా ఘర్షణలు క్రమంగా తగ్గుముఖం పడతాయేమోననే చిన్న ఆశ ఉండేది. కానీ ఇరాన్ క్షిపణి దాడుల తర్వాత యుద్ధం జరగడమే కాదు, దీర్ఘకాలం సాగుతుందేమోనన్న భయంతో మార్కెట్లు షేక్ అయిపోతున్నాయి. మార్కెట్లు మరీ అతిగా స్పందిస్తున్నాయనే వాదన కూడా ఉన్నా దీర్ఘకాలిక దృష్టితో ఆలోచిస్తే ఆ వాదన సరికాదని అనిపిస్తోంది. పశ్చిమాసియా అనేది చాలా వ్యూహాత్మక ప్రాంతం. ప్రపంచ చమురు సరఫరాకు కీలకమైన గల్ఫ్ దేశాలు ఆ ప్రాంతంలోనే ఉన్నాయి. అలాంటి ప్రాంతంలో ఉద్రిక్తతలు చెలరేగిన ప్రతిసారి ప్రపంచం నష్టపోయింది అనేది చరిత్ర చెబుతున్న సత్యం. ఈ ట్రాక్ రికార్డే మార్కెట్లను మరింత భయపెడుతోంది. ఇక్కడ యుద్ధం అంటూ వస్తే ఇది ఇంతింతై వటుడింతై అన్నట్టుగా విస్తరించడానికి విస్తృతమైన అవకాశాలున్నాయి. అందుకే గ్లోబల్ మార్కెట్లన్నీ ముందే చేతులెత్తేస్తున్నాయి.
యుద్ధం ముదిరాక దాని పర్యవసనాలు ఎలా ఉంటాయో ముందే ఎవ్వరూ అంచనా వేయలేరు. అందుకే మార్కెట్లన్నీ ముందే అత్యంత దారుణ పరిస్థితులకు రెడీ అవుతున్నాయి. అటు నిపుణులు కూడా మదుపర్లకు అప్రమత్తంగా ఉండాలని సూచనలు చేస్తున్నారు. దీంతో ప్రపంచవ్యాప్తంగా ఏ మార్కెట్లో చూసినా మదుపర్లు ఆచితూచి అడుగేస్తున్నారు. ఎవరికి వారు జాగ్రత్త పడి పెట్టుబడులు తగ్గించుకుంటున్నారు. సురక్షిత పెట్టుబడుల వైపు దృష్టి సారిస్తున్నారు. ప్రపంచ మార్కెట్లకు కేవలం యుద్ధం అనే ప్రతికూల సంకేతమే లేదు. ప్రతి మార్కెట్కు స్థానికంగా కొన్ని సానుకూల సంకేతాలున్నాయి. కానీ యుద్ధ భయమే మార్కెట్లను ఎక్కువగా ప్రభావితం చేస్తోంది. ఇక్కడ చిన్న సానుకూలతల కంటే అతిపెద్ద ప్రతికూలత యుద్ధం మార్కెట్లలో మదుపర్లకు రక్త కన్నీరు మిగిలిస్తోంది. పశ్చిమాసియాలో యుద్ధం రోజులు గడిచే కొద్దీ తీవ్రంగా మారడం ఖాయంగా కనిపిస్తోంది. అదే జరిగితే ప్రపంచ మార్కెట్లు మరింత నష్టపోతాయనే అభిప్రాయాలున్నాయి. అప్పుడు మరోసారి కరోనా టైంలో జరిగినట్టుగా మార్కెట్లన్నీ పడకేస్తాయనే భయాలు లేకపోలేదు. ఇంతవరకు ప్రపంచ మార్కెట్లు కరోనా నుంచి ఇంకా కోలుకోలేదు. ఇంతలో ఉక్రెయిన్ యుద్ధం మొదలైంది. దాన్ని ఎలాగోలా తట్టుకున్నా ఇప్పుడు పశ్చిమాసియా సంక్షోభం మాత్రం మార్కెట్లను వదిలేలా లేదని తేలిపోతోంది. యుద్ధ భయంతోనే మార్కెట్లు డీలా పడుతున్నాయి. పూర్తిగా ధైర్యం కోల్పోయి విపరీతంగా స్పందిస్తున్నాయి. దీంతో మదుపర్లు కూడా అతి జాగ్రత్త పడుతున్నారు. ఈ నెగటివ్ సైకిల్ మార్కెట్లకు మరింతగా చేటు తెస్తుందని చెబుతున్నారు. పైగా పశ్చిమాసియాలో ఘర్షణలు ఎప్పుడూ తక్కువ స్థాయిలో మొదలై అతి తక్కువ సమయంలోనే అత్యంత తీవ్ర స్థాయికి చేరుకుంటాయి. చివరకు ఊహించని పరిణామాలకు దారితీస్తాయి. ఎవరెంత జాగ్రత్త పడ్డా యుద్ధం ముగిశాక అందరూ ఆశ్చర్యపోయే పరిణామాలు ఖాయం. ఈ గత చరిత్రే మార్కెట్లను ముందే జాగ్రత్త పడేలా చేస్తోంది. అసలు ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధం ఎన్నేళ్లు సాగుతుందని మార్కెట్లు భయపడుతున్నాయి. గతంతో పోలిస్తే ఇటు ఇరాన్ అటు ఇజ్రాయెల్ రెండూ బలం పెంచుకున్నాయి. ఇంకా ఎవరెవరు రంగంలోకి దిగుతారో తెలియదు. ఈ యుద్ధం చాలా దూరం వెళ్తుందనే వాదనకే మార్కెట్లు ఓటేస్తున్నాయి. యుద్ధం ముదిరాక అంచనాలు వేయడం కూడా సాధ్యం కాదని, అప్పుడు యుద్ధమే భవిష్యత్తును డిసైడ్ చేస్తుందనే భయాలే మార్కెట్లు మటాషయ్యేలా చేస్తున్నాయి.
ప్రపంచ ఆర్థికానికి కీలకమైన పెట్రోల్ రేట్లను యుద్ధం డిసైడ్ చేయనుంది. కీలక చమురు సరఫరా దేశాలున్న ప్రాంతంలో యుద్ధం వస్తే చమురు సరఫరాకు ఆటంకం కలిగి రేట్లు పెరుగుతాయనే భయాలున్నాయి. ఇప్పటికే ముడి చమురు ధరలు పెరగడం మొదలుపెట్టాయి. ఇవి మరింత పెరిగితే కొన్ని దేశాల ఆర్థిక వ్యవస్థలు కుప్పకూలడం ఖాయం.
ప్రస్తుత ప్రపంచానికి చమురు అత్యంత కీలకం. ప్రతి దేశ ఆర్థిక వ్యవస్థను కొన్ని అంశాలు ప్రభావితం చేస్తాయి. కానీ చమురు మాత్రం మొత్తం ప్రపంచ ఆర్థిక వ్యవస్థనే ప్రభావితం చేస్తుంది. బ్యారెల్ ముడి చమురు ధర ఒక్క డాలర్ అటు ఇటు అయినా కొన్ని దేశాల ఆర్థిక వ్యవస్థలు ఊగిసలాడతాయనడంలో ఎలాంటి సందేహం లేదు. అంత కీలకమైన చమురు ఉత్పత్తికి పశ్చిమాసియానే కీలకం.
ఒపెక్ దేశాల్లో చాలా వరకు అక్కడే ఉన్నాయి. ఇప్పుడు అదే ప్రాంతంలో యుద్ధం జరుగుతోంది. అందుకే చమురు ధరలు పెరుగుతాయనే భయం మార్కెట్లను వణికిస్తోంది. ముడి చమురు ఉత్పత్తి దేశాలను దృష్టిలో పెట్టుకునే పశ్చిమాసియాను అత్యంత సున్నిత ప్రాంతంగా పరిగణిస్తారు. ఇలాంటి చోట చిన్న ఘర్షణ అయినా సరే పెద్ద యుద్ధానికి దారితీయడానికి ఎక్కువ సమయం పట్టదు. ఇక్కడ చమురు ఉత్పత్తికి పేరొందిన దేశాలు ఘర్షణలను పెంచడంలోనూ అంతే కీలకంగా వ్యవహరిస్తాయి. అది ఇజ్రాయెల్తో యుద్ధమంటే అక్కడ రకరకాల అంశాలు తెరపైకొచ్చి అది అతిపెద్ద యుద్ధంగా మారుతుంది. అలా జరిగితే ముడి చమురు సరఫరాకు ఆటంకం ఏర్పడి పెట్రోల్ ధరలు పెరగొచ్చు. అప్పుడు ఇండియా లాంటి చమురు దిగుమతి చేసుకునే దేశాలపై భారం తప్పదు. ఇప్పుడిప్పుడే ఆర్థిక సంక్షోభం నుంచి బయటపడి తేరుకుంటున్న శ్రీలంక లాంటి దేశాలైతే మరోసారి అప్పుల ఊబిలో కూరుకుపోయి దివాళా తీయడం ఖాయం. ఎందుకంటే చమురు లేకుండా ఏ దేశం కూడా మనుగడ సాగించే పరిస్థితి లేదు. అందుకే కీలకమైన చమురు ధర పెరగడాన్ని ఏ దేశం కోరుకోదు. కానీ పశ్చిమాసియా యుద్ధంతో అనివార్యంగా చమురు ధరలు పెరుగుతాయని అప్పటికే సంకేతాలు కనిపిస్తున్నాయి. కొంతకాలంగా స్థిరంగా ఉన్న ముడి చమురు ధర ఇజ్రాయెల్పై ఇరాన్ దాడి చేయగానే పెరగడం మొదలుపెట్టింది. ప్రస్తుతం ముడి చమురు బ్యారెల్ డెబ్బై ఐదు డాలర్లు పలుకుతోంది. పెట్రోల్ ధరలు పెరిగితే ఆ ప్రభావం నేరుగా నిత్యావసరాలపై పడుతుంది. ప్రపంచ వాణిజ్యం ఖరీదైపోతుంది. అప్పుడు సరుకు రవాణా ఛార్జీలు కూడా పెరిగి ఆ భారమంతా అంతిమంగా వినియోగదారులకు బదిలీ అవుతుంది. అలా చాలా దేశాల్లో ద్రవ్యోల్బణానికి రెక్కలొస్తాయి. అప్పుడు ఆర్థిక వ్యవస్థలు కుప్పకూలుతాయి. ఇలా ఒక్క చమురు ధరల పెరుగుదల ఆయా దేశాల ఆర్థిక వ్యవస్థల్ని కుప్పకూల్చడానికి ఎక్కువ సమయం పట్టేలా చేయదు. ఎక్కడైనా ఒక చమురు ఉత్పత్తి దేశంలో సమస్య వస్తేనే మిగతా దేశాలు చమురు ఉత్పత్తి పెంచేలా చేయడానికి మిగతా ప్రపంచం కింద మీద పడాల్సొస్తుంది. అలాంటిది మొత్తంగా మెజారిటీ ఒపెక్ దేశాలున్న ప్రాంతంలోనే చమురు ఉత్పత్తి చేయలేని పరిస్థితి వస్తే ప్రత్యామ్నాయం కూడా కష్టమే అని ప్రపంచానికి తెలుసు. అందుకే పశ్చిమాసియాలో చీమ చిటుక్కుమన్నా మిగతా ప్రపంచం ఉలిక్కిపడుతోంది. ఇరాన్, ఇజ్రాయెల్ పరస్పరం క్షిపణులు, బాంబులతో దాడులు చేసుకుంటే పశ్చిమాసియాలో మిగతా దేశాలు కూడా ప్రశాంతంగా ఉండలేవు. వాటి రోజువారీ కార్యకలాపాలకు ఆటంకం కలుగుతుంది. అనివార్యంగా చమురు ఉత్పత్తిని కుదించుకోవాల్సి వస్తుంది. అసలు ఉత్పత్తే చేయలేని పరిస్థితి కూడా రావచ్చు. పనిలో పనిగా ఆయా దేశాల చమురు ఉత్పత్తి కేంద్రాలపై దాడులు జరగబోవనే గ్యారంటీ ఏం లేదు. పైగా పొరపాటున దాడి జరిగిందని రెండు దేశాలు కప్పిపుచ్చుకునే అవకాశం కూడా ఉంది. యుద్ధం సాకుతో పాత పగలన్నీ తీర్చుకునే అవకాశాలు కూడా ఎక్కువే. అందుకే యుద్ధం తొలి రోజులకు రోజులు గడిచే కొద్దీ ఉండే పరిస్థితికి చాలా తేడా ఉంటుంది. ఒక్కోసారి కొన్ని గంటల్లో, మరోసారి రోజుల వ్యవధుల్లో పరిస్థితులు తారుమారు కావచ్చు. అలాంటప్పుడు అప్పటి పరిస్థితిని బట్టి చమురు ధరలు మరింత పెరుగుతాయనేది సాధారణ అంచనా. పశ్చిమాసియాలో ఈసారి జరిగే యుద్ధం అంత త్వరగా ముగిసేది కాదనే చర్చ కూడా మార్కెట్లను భయపెడుతోంది. హమాస్ ఇజ్రాయెల్పై దాడి చేయడంతో ఘర్షణ మొదలైంది. ఆ తర్వాత హమాస్పై ఇజ్రాయెల్ తీవ్ర స్థాయిలో విరుచుకుపడింది. కానీ ఇక్కడ ఘర్షణ ఇజ్రాయెల్ హమాస్కే పరిమితం కాలేదు. ఇజ్రాయెల్కు వ్యతిరేకంగా హమాస్తో భుజం భుజం కలిపి లెబనన్ నుంచి హెజ్బొల్లా, యెమెన్ నుంచి హౌతీలు పోరాడారు. వీరికి వెన్నుదన్నుగా ఇరాన్ ఉంది అనేది ఇజ్రాయెల్ ప్రధాన ఆరోపణ. ఈ మూడు గ్రూపులకు ఆయుధాలు ఇరానే అందిస్తోందని ఇజ్రాయెల్ చెబుతూ వచ్చింది. ఇజ్రాయెల్ వాదనను నిజం చేస్తూ హెజ్బొల్లా చీఫ్ హతంతో ఇరాన్ రెచ్చిపోయింది. ఇజ్రాయెల్పై వందల సంఖ్యలో క్షిపణుల్ని ప్రయోగించింది. ఇదే అదునుగా అమెరికా ఇజ్రాయెల్కు అండగా నిలిచింది. అంటే యుద్ధంలో అమెరికా కూడా ఉన్నట్టే. కొన్ని రోజులకు ఇరాన్కు అండగా రష్యా, చైనా కూడా రంగంలోకి దిగుతాయనే వాదనలున్నాయి. అప్పుడు పశ్చిమాసియా యుద్ధం ప్రపంచ యుద్ధంగా మారొచ్చు. ఆ తర్వాత ఏ దేశానికైనా ఏదో పక్షాన యుద్ధం చేయడం మినహా ఆప్షన్ ఉండదనే అంచనాలు అందర్నీ భయపెడుతున్నాయి. ఒక్కసారి యుద్ధం మొదలయ్యాక దాని విస్తృతిని ఆపడం అంత తేలిక కాదు. పైగా పరస్పర ప్రతీకార చర్యలు దేశాల వివేకాన్ని హరిస్తాయి. అలాంటి స్థితిలోనే జపాన్లో హిరోషిమా, నాగసాకిపై అణుబాంబు దాడి జరిగిందని మరిచిపోకూడదు. ఇప్పుడు ప్రతి దేశం దగ్గర అణ్వాయుధాలున్నాయి. ఈ ఆయుధాల్ని యుద్ధంలో వాడితే అసలు ప్రపంచంలో మనిషి అనేవాడు మిగులుతాడా అనే విపరీత భయాలు కూడా మార్కెట్లను కుదురుగా ఉండనీయడం లేదు. ప్రపంచం ఓ కుగ్రామంలా మారిపోయిన ప్రస్తుత తరుణంలో యుద్ధాలు వాంఛనీయం కాదని అందరికీ తెలుసు. కానీ పగలు, ప్రతీకారాలు, దశాబ్దాల విద్వేషపు ఆనవాళ్లు పశ్చిమాసియాని యుద్ధంలోకి నెట్టేశాయి. ఈ యుద్ధాన్ని ఆపడం ఎలాగో తెలియక ప్రపంచం వణికిపోతోంది. పైగా పర్యవసానాల్ని ముందే ఊహించుకుని మార్కెట్లు బెంబేలెత్తిపోతున్నాయి. చమురు ధరలు ఆకాశంలోకి వెళ్తే ఏ చెయ్యాలా అని దేశాధినేతలు తలలు పట్టుకుంటున్నారు. ఆర్థిక వ్యవస్థలు కుప్పకూలితే ఆయా దేశాల్లో ప్రజలు తిరుగుబాటు చేయొచ్చు. అప్పుడు విపరీతమైన అశాంతి తప్పదు. ఈ కల్లోల పరిస్థితులు కుదురుకోవాలంటే మొదట యుద్ధం ఆగాలి. కానీ అసలు యుద్ధం ఎప్పుడు ఆగుతుంది అనేదే ఓ అంతు చిక్కని ప్రశ్నగా మిగిలింది. పరిస్థితి చూస్తుంటే యుద్ధం ఆగడం సంగతి తర్వాత ఎక్కువ విస్తరించకుండా ఉంటే అంతే చాలు అనుకునేలా ఉంది.
బంగారం ధరల విషయంలోనూ మార్కెట్లు ఆందోళన చెందుతున్నాయి. సంక్షోభ సమయాల్లో బంగారాన్ని సురక్షిత పెట్టుబడిగా భావిస్తూ ఉంటారు. మార్కెట్లు అనిశ్చితిలో ఉన్నప్పుడల్లా కనకం ధర పెరగడం చారిత్రకంగా జరుగుతోంది. యుద్ధం గనక ముదిరితే ఖచ్చితంగా జరిగేది అదేనన్న విశ్లేషణలు ఉన్నాయి.
ఇరాన్ ఇజ్రాయెల్పై దాడి చేయగానే జరిగిన మొదటి పరిణామం చమురు ధరల పెరుగుదల. ఆ వెంటనే ప్రపంచ మార్కెట్లు కుప్పకూలాయి. ప్రస్తుతానికి వీటి ప్రభావం బంగారం ధరలపై నామమాత్రంగానే ఉన్నా రోజులు గడిచే కొద్దీ పుత్తడి ధరలు చుక్కల్ని తాకడం ఖాయం. అదే జరిగితే బంగారాన్ని చూసుకుని మురిసిపోవడానికి కూడా దేశాలకు అవకాశం ఉండకపోవచ్చు. సంక్షోభాల్లో ఎక్కువ బంగారం కొనాలని ప్రయత్నించినా నిధులు చాలవు. పోనీ ఉన్న బంగారాన్ని అతిగా తాకట్టు పెట్టినా సంక్షోభం తప్పదు. ఇలా ముందు నుయ్యి వెనుక గొయ్యి అనే పరిస్థితి తప్పదని అంచనా. మన దేశంలో అయితే బంగారం ధర ఇప్పటికే పరుగులు తీస్తోంది. సాధారణ స్థితిలోనే త్వరలో తులం బంగారం లక్ష రూపాయలకు చేరుతుందని అంచనా. ఇక యుద్ధం ముదిరితే పసిడి పరుగు ఎక్కడ ఆగుతుందనేది ఎవ్వరికీ తెలియదు. మార్కెట్లు అనిశ్చితిలో ఉంటే మదుపర్లు కూడా ఖచ్చితంగా బంగారంపై పెట్టుబడులు పెడతారు. ఈ పోకడ కూడా బంగారం రేటు పెరగడానికి కారణమవుతుంది. మొత్తం మీద మార్కెట్ల పతనం బంగారం ధరల్ని కూడా పెంచుతుందని విశ్లేషణలొస్తున్నాయి. మొత్తం మీద ఒక యుద్ధం మార్కెట్లు, పెట్రోల్, పుత్తడి మూడింటిని షేక్ చేయడం ఖాయంగా కనిపిస్తోంది. ఇప్పటికే ప్రారంభ సంకేతాలు వెలువడ్డాయి. కొద్ది రోజుల్లోనే తీవ్ర పరిణామాలుంటాయని కూడా అంచనాలున్నాయి. ఇలా ముప్పేట దాడిని తట్టుకోవడం ఏ దేశానికైనా కష్టమే. అప్పుడు ప్రపంచ పటంలో ఉన్న ప్రతి దేశం ఏదో రకంగా ప్రభావితం కాక తప్పదు. పైకి మూడు అంశాలే కనిపిస్తున్నా వాటి ప్రభావం అంతర్లీనంగా చాలా అంశాలపై ఉంటుంది. అప్పుడు జరిగే నష్టాలు, వాటి పర్యవసానాలు అంచనా వేయడం ఏ ఆర్థికవేత్తకు సాధ్యమయ్యే పని కాదు. ప్రస్తుతం నిపుణులంతా ముక్తకంఠంతో ఒకే మాట చెబుతున్నారు. అత్యంత గడ్డు పరిస్థితికి సిద్ధంగా ఉండాలంటున్నారు. ఎంత ఎక్కువ నష్టపోతామని ఊహించుకుని జాగ్రత్త పడితే అంత మంచిదని చెబుతారు. ఇదేదో కేవలం మదుపర్లకు చెప్పే సూచనే కాదు, దేశాధినేతలకు వర్తిస్తుందని చెబుతున్నారు. యుద్ధం ముంచేసిందని ఆ తర్వాత తీరిగ్గా బాధపడే కంటే ముందు జాగ్రత్త పడడం ఉత్తమమనే అభిప్రాయాలు వస్తున్నాయి. కానీ ఎలా జాగ్రత్త పడాలో ఎవ్వరికీ అర్థం కావడం లేదు. సరే, కానీ జరిగేదేదో జరుగుతుంది, ఏం జరుగుతుందో చూద్దాం అని అన్ని దేశాలు ఆశలు వదిలేసుకుని డీలా పడ్డాయి. యుద్ధం ఎక్కువ విస్తరించకూడదని, ఎక్కువ రోజులు సాగకూడదని దేవుడికి మొక్కుకోవడం మినహా మరో ఆప్షన్ లేదని భావిస్తున్నాయి. మార్కెట్ ఎకానమీలో స్టాక్ మార్కెట్లే దేశాల తలరాతలు రాస్తున్నాయి. ఆ మార్కెట్లే పతనమవుతున్నప్పుడు ఇక ఎవరేం చేస్తారనేది తేలాల్సి ఉంది. లక్షల కోట్ల రూపాయలు ఆవిరైపోతున్నాయి. ముడి చమురు సంక్షోభం వస్తే ఏం జరుగుతుందో ఎవ్వరి ఊహకు అందటం లేదు. ఎప్పుడో దశాబ్దాల క్రితం గల్ఫ్ యుద్ధం జరిగినప్పటికీ ఇప్పటికీ పరిస్థితులు చాలా మారిపోయాయి. ఇప్పుడు చమురు ఆక్సిజన్తో సమానమైపోయింది. కాస్త చమురు సరఫరా తగ్గినా ప్రపంచ దేశాలు విలవిల్లాడతాయి. అలాంటిది చమురు ఉత్పత్తే చేయలేని స్థితి వస్తే ఏం చేయాలనేది ప్రపంచం ముందున్న కొత్త ప్రశ్న. యుద్ధం దీర్ఘకాలం కొనసాగితే కొత్త పరిష్కారం రావచ్చనే అత్యాశ ఉన్నా అప్పటిదాకా ఏం చేయాలనేది మాత్రం ఎవ్వరికీ అంతుబట్టడం లేదు. ఇజ్రాయెల్కు ఇప్పటికే కొన్ని దేశాలు చెప్పి చూశాయి. కానీ అది ఎవ్వరి మాట వినడం లేదు. ఇరాన్ కూడా ఇజ్రాయెల్కు శిక్ష తప్పదని హూంకరిస్తోంది. ఈ రెండు దేశాలు పూర్తి స్థాయిలో తాడో పేడో తేల్చుకోవాలనే రంగంలోకి దిగాయి. ఈ రెండు దేశాలకే యుద్ధం పరిమితమైతే అది ఒకలా ఉంటుంది. కానీ మధ్యలో అమెరికా, రష్యా, చైనా ఎంటర్ అయితే అప్పుడు యుద్ధ లక్ష్యాలు మారిపోతాయి. ప్రపంచ భద్రత ప్రమాదంలో పడొచ్చు. ఏకంగా ప్రపంచమే స్తంభించిపోయే దుస్థితి రావచ్చు. ఆ దుర్భర పరిస్థితి రాకూడదని అందరూ కోరుకుంటున్నారు. కానీ పశ్చిమాసియాలో ఒక్కో క్షణం గడిచే కొద్దీ అందరి ఆశలు అడియాసలైపోతున్నాయి. ఎప్పుడైనా ఏమైనా జరగొచ్చు అనేంత దారుణంగా యుద్ధం జరుగుతోంది. ఇటు ఇరాన్, అటు ఇజ్రాయెల్ వ్యూహాత్మక లక్ష్యాలను టార్గెట్ చేస్తూ ప్రపంచాన్ని భయపెడుతున్నాయి. అత్యంత సున్నితంగా ఉండే మార్కెట్లకు యుద్ధం సహజంగానే మింగుడు పడ్డం లేదు. యుద్ధ భయంతో తీవ్రంగా నష్టపోతున్న సూచీలు ఇప్పట్లో కోలుకోవడం కష్టమే. త్వరలోనే ట్రేడింగ్ ఆపేసే నిర్ణయాలు కూడా వస్తాయని భావిస్తున్నారు. కానీ ఏం చేసినా యుద్ధంతో తీవ్ర నష్టం తప్పదని తేలిపోయింది. యుద్ధం నష్టం వీలైనంత తక్కువగా ఉండాలని కోరుకోవడం మినహా ప్రపంచ దేశాలకు వేరే ఆప్షన్ లేదు.
కొన్ని దేశాలు పైకి యుద్ధం ఆగాలని చెబుతూనే లోలోపల యుద్ధాన్ని ప్రోత్సహిస్తున్నాయనే వాదనలు ఉన్నాయి. ఈ యుద్ధం వేడిలో చలికాచుకోవాలనుకునే దేశాలు కూడా ఉన్నాయి. అలాంటి దేశాల చెలగాటానికి మొత్తం ప్రపంచం మూల్యం చెల్లించాల్సి రావచ్చు. అది ఎంత భారీ మూల్యమనేదే ఇప్పుడు ప్రపంచాన్ని వణికిస్తున్న ప్రశ్న. ఇవి యుద్ధం ప్రారంభ రోజులే, కానీ అప్పుడే లక్షల కోట్ల రూపాయల మదుపర్ల సంపద ఆవిరైందే. ముడి చమురు ధరలు పెరుగుతున్నాయి. రోజులు గడిచే కొద్దీ చమురు ధరలు రికార్డులు బద్దలు కొట్టొచ్చు. అప్పుడు ప్రతి దేశంలో పెట్రోల్ ధరలు పెరిగి జనానికి ఇబ్బందులు తప్పవు. అధిక ద్రవ్యోల్బణంతో సామాన్యుడి నడ్డి విరుగుతుంది. దేశాల అభివృద్ధి ప్రణాళికలన్నీ గాల్లో కొట్టుకుపోతాయి. ఇక ఎటు చూసినా మిగిలేది విధ్వంసమే అని మార్కెట్లు మూకుమ్మడిగా తీర్మానించేశాయి.